రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే అక్టోబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel. My channel అని ముక్కన్న రమేష్ ఛానల్. మనం ఈరోజు మదనపల్లి టమాటా మార్కెట్లో ధరల గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ ఒక బాక్స్ వచ్చి ఇరవై రెండు కేజీల బాక్స్. ఇక్కడ సూపర్ టాప్ చూస్తే ఈరోజు ఐదు వందల రూపాయల నుంచి ఐదు యాభై, ఐదు ఎనభై, ఆరు వందల దాకా అమ్మకాలు జరిగాయి. ఈ యావరేజ్ అమ్మకాల గురించి మాట్లాడుకుంటే నూరు రూపాయల నుంచి నూట యాభై, రెండు వందలు, రెండు యాభై, మూడు వందల దాకా అమ్మకాలు. క్వాలిటీ ఉంటే మూడు వందల రూపాయల నుంచి నాలుగు వందలు, నాలుగు యాభై, ఐదు వందలు, ఐదు ఇరవై దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. టాప్ అండ్ టాప్ చూస్తే మదనపల్లి టమాటా మార్కెట్లో ఇక్కడ ఆరు వందల రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే ఒక్కొక్క మండిలో ఒక్కొక్క సూపర్ టాప్, ఒక మండిలో ఐదు వందలు, ఒక మండిలో నాలుగు ఎనభై, ఒక మండిలో ఐదు ఇరవై, ఒక మండిలో ఐదు యాభై, ఒక మండిలో ఐదు డెబ్బై, ఒక మండిలో ఆరు వందలు. టమాటా క్వాలిటీ బట్టి ఒక్కొక్క మండిలో ఒక్కొక్క టమాటా టాప్ రేట్ అమ్మారు. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel.